సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తం చేసి సమస్త విశ్వాన్ని తమ పాదాక్రాంతం చేసుకున్న శ్రీ స్వామి వివేకానందుల వారు ఏమంటారంటే, మనం సర్వశక్తివంతుడైన ఆ పరమేశ్వరుడి బిడ్డలం, ఆ అఖండ దివ్యాగ్నిలోంచి ఎగసే నిప్పురవ్వలం, మహాశక్తివంతులం. మనం సర్వం సాధించడానికి సిద్ధంగా ఉన్నాం. మనం ఏదైనా చేయగలం. అనేక జన్మల పుణ్య ఫలంతో మానవులుగా జన్మించిన మనం ఏదైనా ధర్మకార్యం సాధించి తీరాలి. ఈ జీవితం క్షణికం. ప్రాపంచిక భోగాలు అశాశ్వతాలు. ఇతరుల కొరకు జీవించేవారే యథార్థంగా జీవిస్తున్నవారు. తక్కిన వారు జీవన్మృతులు. మీరు మీ శరీరాన్ని గాని, బుద్ధిని గాని, ఆధ్యాత్మికతను గాని నిర్వీర్యం చేసే దేన్నైనా విషంలా తిరస్కరించండి. Be obedient and eternally faithful to the cause of truth, humanity and your country, and you will move the world. Great enterprise, boundless courage, tremendous energy, and above all perfect obedience, these are the only traits that lead to individual and national regeneration. అఖండమైన ఉత్సాహం, అపరిమితమైన ధైర్యం, అప్రతిహతమైన శక్తి, అన్నింటినీ మించి పరిపూర్ణ విధేయత, ఈ లక్షణాలే ఒక వ్యక్తిని గాని ఒక దేశాన్ని గాని పునరుజ్జీవింపచేయగలవు. ఆత్మవిశ్వాసం అనే పదానికి ఆరడుగుల నిలువెత్తు రూపం మన స్వామి వివేకానందుల వారు. ప్రతి క్షణం భారతీయుని శ్రేయస్సు కోసం తపస్సు చేసిన అలుపెరగని ఋషి మన స్వామి వివేకానందుల వారు. ప్రతి భారతీయుడి మస్తిష్కంలో జ్ఞానమనే విత్తనాలు నాటిన మహనీయులు మన స్వామి వివేకానందుల వారు. ప్రపంచ దేశాలలో భరతమాత గౌరవాన్ని ఆకాశానికి ఎత్తి చూపిన మన భరతమాత ముద్దు బిడ్డ మన స్వామి వివేకానందుల వారు. ప్రపంచం అంతా ఒక ఇల్లు అనుకుంటే ఆ ఇంటిలో భారతదేశం పవిత్ర పవిత్రమైన పూజ గది అని కొనియాడిన పరమ పూజ్యుడు శ్రీ స్వామి వివేకానందుల వారు. జనవరి పన్నెండు శ్రీ స్వామి వివేకానందుల వారి జయంతి సందర్భంగా సనాతన బంధువులందరికీ నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు. ఈ భూమండలంపై అనేక మతాలు ఉన్నప్పటికీ కేవలం సనాతన ధర్మం మాత్రమే చెప్పే మాట సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం మద్దావతంస సంయుక్తం చారుహాసం చతుర్భుజం వాజిసించాపచూడాకం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యావనాంశితోరత్నం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వరనే సృష్టింపబడి ఉన్నవారు మనమునే వీటన్నిటికీ బీజ పరావరణ తండ్రులను అవగాహన చేసుకోవాలి. తత్ర సత్వం నిర్మలత్వా ప్రకాశమామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానుగా. ఓ భగవా.
కృష్ణ కృష్ణ హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. మీరు కూడా వచ్చి చేతన్ని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ. రామ రామ కృష్ణ హరే కూడా తన సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ. కృష్ణ నేనేం బాబు. నిన్న గురువు గారి నుండి ఉంచు ఉంచు చేతనా నవ్వద్దా? నా నల్ల ఒకటే నీకేమో పోసిగా ఉండదు. వేసేయండి మెల్ల.
అలాగే మన గుడికి పొద్దున్న సాయంకాలం వరకు వచ్చి ఎలా వచ్చారు? ఇంకేముందా? ఇంకా ఉందమ్మా, ఇరుపులు ఏమన్నా? ఇరుపులు ఇచ్చాం, వేసేద్దాం.